జనవరి ఇరవై ఏడున కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల SRSP కాలువ వద్ద అయితే ఒక మహిళ మృతదేహం లభించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే ఇది హత్య కేసుగా భావించి అయితే కేసు ఫైల్ చేశారు. ఆ తర్వాత ఆ మహిళకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారం లేకపోవడంతో అయితే ఆ మహిళ ఫోటోను అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో ఫోటో చూసిన మహిళ అక్క అయితే తమ చెల్లె మమత అని చెప్పేసి కూడా ఆ మహిళ పోలీసులకైతే చెప్పింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు విచారణ కేసు విచారణ చేపట్టారు. అయితే Manchiriala జిల్లా కాసిపేటకు చెందిన మేడ మమత అనే ఆమె హత్యకు గురైంది. అయితే మేడ మమత భర్తతో మనస్పర్ధల కారణంగా అయితే గత నాలుగు సంవత్సరాలుగా భర్తకు దూరంగా ఉంటూ Manchiriala లోని తిలక్ నగర్లో ఉంటుంది. ఈ క్రమంలోనే రామకృష్ణపూర్కు చెందిన భాస్కర్ అనే వ్యక్తితో మమతకైతే వివాహేతర సంబంధం ఏర్పడింది. అయితే భాస్కర్ ఇంట్లో ఈ వివాహేతర సంబంధం గురించి తెలిసి అయితే భాస్కర్ కుటుంబ సభ్యులు పలుమార్లు భాస్కర్ను హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ కూడా భాస్కర్ తీరు మారకపోవడంతో అయితే అతని కుటుంబ సభ్యులు మమతను హతమార్చాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా భాస్కర్ అక్క Narmada, తండ్రి రాయలింగు, అలాగే Narmada ప్రియుడు Raghu, అలాగే Narmada బావ వెంకటేష్ ఈ నలుగురు కలిసి కూడా మమతను హత్య చేయాలని చెప్పేసి కూడా భావించారు. ఇందుకు సంబంధించి కూడా లక్సెట్టిపేటకు చెందిన వేల్పుల కళ్యాణ్తో అయితే మాట్లాడారు. అతనికి సుఫారీ ఇచ్చి మమతను హత్య చేయించాలని నిర్ణయించుకున్నారు. ఐదు లక్షలకు హత్య చేస్తానని కళ్యాణ్ చెప్పడంతో అయితే మొదటగా అడ్వాన్స్గా అరవై వేలు ఇచ్చారు. తర్వాత ఆ పని పూర్తయిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తామని చెప్పేసి కూడా వీరు చెప్పడంతో అయితే వేల్పుల కళ్యాణ్ అయితే ఆ Manchiriala లోని తిలక్ నగర్లో ఉంటూ ఆ మమతకు పరిచయం అయ్యాడు. మమతకు అవసరాలకు డబ్బులు ఇస్తూ దగ్గరయ్యాడు. ఈ క్రమంలోనే ఈ నెల అంటే జనవరి ఇరవై ఐదున మమతను ఆమె కుమారుని అయితే కారులో ఎక్కించుకొని Manchiriala మొత్తం తిప్పాడు. ఈ క్రమంలోనే మమతను కత్తితో గొంతు కోసి హత్య చేశాడు. ఆ తర్వాత ఆ డెడ్ బాడీని తీసుకెళ్లి Narmada, అలాగే Narmada ప్రియుడు Raghu, అలాగే Narmada తండ్రి రాయలింగు, అలాగే Narmada బావ వెంకటేష్కు చూపించిన తర్వాత మిగతా నాలుగు లక్షలను కూడా కళ్యాణ్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ డెడ్ బాడీని కారులో వేసుకొని ధరంపూరి జగిత్యాల నుంచి ఈడ గంగాధర మండలం కురిక్యాల వద్దకు వచ్చి కెనల్ కాలువ వద్ద అయితే ఆ డెడ్ బాడీని పడేసి ఆ ఆ బాబుతో అయితే చెన్నై పారిపోయాడు కళ్యాణ్. ఆ తర్వాత పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని అతడు చెన్నైలో ఉన్నట్లు గుర్తించారు. వెంటనే చెన్నై వెళ్ళగానే అక్కడ ఓ హోటల్లో నిందితుడు ఉన్నట్లు గుర్తించి ఆ హోటల్కి వెళ్ళగానే ఆ బాబును అక్కడ విడిచిపెట్టిన కళ్యాణ్ అయితే పారిపోయాడు. ఈ నేపథ్యంలో బాబును బాబును హక్కును చేర్చుకున్న పోలీసులు అయితే బాబును తీసుకొచ్చి వాళ్ళ అక్క అంటే మృతురాలి అక్కకైతే బాబును అప్పగించారు. ఆ తర్వాత కళ్యాణ్ గురించి అయితే గాలింపు చర్యలు చేపట్టారు. అయినప్పటికీ కూడా కళ్యాణ్ లభించకపోవడంతో అయితే వాళ్ళు తిరిగి కరీంనగర్ పయనమయ్యారు. ఈ క్రమంలోనే నిన్న బుధవారం అంటే ఈ రోజు ఉదయం బుధవారం రోజు అయితే పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా అయితే కళ్యాణ్ తారసపడ్డాడు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఏం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులకు వివరించారు. దీంతోనే నిందితులు Narmada, రాయలింగు, వెంకటేష్ అలాగే Raghu ను అయితే పోలీసులు అరెస్ట్ చేసి అయితే మీడియా ముందు ప్రవేశపెట్టారు.